Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని వాక్యమును ధ్యానించుకోవడానికి మనమందరము చేరడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. అనుదినము ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. దేవునికే వందనములు చెల్లిద్దాం. మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత అద్భుతకరుడు, ఎంత ఆశ్చర్యకరుడు అంటే మనల్ని అనుదినం అనుక్షణం ఎంతగా కాపాడుతున్నాడు కదా. ఈ దినము దేవుడిచ్చినటువంటి కృపావార్త కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనము. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ఈ మాటలు మనకు ఎంత ధైర్యం కలిగిస్తాయి కదా. ఎందుకంటే నీతిమంతునికి అనేక ఆపదలు కలగవచ్చు. ఈ లోకంలో శ్రమలు ఉన్నాయి, శ్రమలు కలుగుతాయి. లోకంలో మీకు శ్రమ కలుగును, అయితే మీరు గుర్తుంచుకోండి, నేను లోకమును జయించి ఉన్నానని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పారు కదా. అదేవిధంగా ఆ మాటల్ని మనం గుర్తుపెట్టుకున్నట్లయితే, ఇదిగో ఈ యొక్క వాగ్దానం, ఇది ఒక వాగ్దానం, ఒక మంచి వాగ్దానం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు. నీవు ఒకవేళ దేవునిని అంగీకరించిన వాడు అయితే, అంగీకరించిన దానివైతే, ప్రభువైన యేసుక్రీస్తును నేను సొంత రక్షకునిగా తెలుసుకుని ఉన్నట్లయితే తప్పకుండా ఈ మాటలు నీకు ఎంతో ధైర్యం ఇవ్వాలి. ఎందుకంటే మనం నీతిమంతులుగా ఉన్నాము అంటే మనకు అనేక ఆపదలు కలుగుతాయి తప్పకుండా. అయితే మనము వా వాటిని గురించి భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనల్ని ఆయన అన్నిటి వాటన్నిటిలో నుండి ఆయన విడిపిస్తాడు. యోబు జీవితాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే అతడు ఎంతో నీతిమంతుడు, యథార్థవంతుడు. అతడు నిత్యము కూడా దేవుణ్ణి స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ప్రార్థనలు చేస్తూ, బలిపీఠ బలి అర్పిస్తూ ఉండేవాడు. మరి తన యొక్క పిల్లల గురించి కూడా, తనకున్నటువంటి ఆ పిల్లలు ఒక్కొక్కళ్ళ గురించి కూడా అతడు బలి అర్పించేవాడు. ఎందుకంటే ఈ దినము మా నా కుమారుడు, ఒక్కొక్క కుమారుని పేరు చెప్పుకొని ఆ పేరును బట్టి అతడేమైనా పాపం చేశాడేమో, మరి వారిని బట్టి అతడు ఎల్లప్పుడూ కూడా క్షమాపణ వేడుకుంటూ దేవునికి బలి అర్పించేవాడు. అంత నీతిమంతుడు, అంత యథార్థవంతుడు, అంతగా జాగ్రత్త పరుడు. అంటే తన పిల్లల రక్షణ గురించి కూడా అతనికి ఎంతో వేదన ఉన్నది. అయితే ఆ వేదన అంతటి నుంచి కూడా తనను తాను రిలీవ్ చేసుకోవడానికి అతడు ఎల్లప్పుడూ కూడా ప్రార్థనలు చేస్తూ ఉండేవాడు. మరి అతడు ఎంత యథార్థవంతుడు అంటే తన యొక్క జీవితంలో అంత గొప్ప నష్టాన్ని పొందుకున్నాడు. ఆస్తులన్నీ పోయాయి, పశువులన్నీ పోయాయి, మరి అంతా మొత్తం అంతా ఆస్తి పోయినప్పటికీ, తన కుమారులు కుమార్తెలు కూడా మరి మరణించడం జరిగినప్పటికీ కూడా అతడు ఏమాత్రము దేవుని పట్ల విశ్వాసాన్ని కోల్పోలేదు. అతడు ఎప్పుడు కూడా దేవుణ్ణి నిందించలేదు, ఏమాత్రము క్వశ్చన్ కూడా చేయలేదు. ఆయన ఎంతగా అంటే అసలు ఒక్క ప్రశ్న కూడా వేయలేదు దేవునికి. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవాకే స్తుతి కలుగును గాక అని చెప్పాడు. అంతే తప్ప తను ఎందుకు ప్రభా ఇలా చేసావు, ఎందుకు నాకే ఎందుకు ఇలా జరిగింది, నా నాకు ఇంత ఇంత భయంకరమైన వేదన ఎందుకు తీసుకొచ్చావు ప్రభా, నేనేం పాపం చేశాను, అనుదినం నేను ఇన్ని బలులు అర్పిస్తున్నానే, అనుదినం నేను ఇంతగా ప్రార్థనలు చేస్తున్నానే, నా పిల్లల గురించి కూడా నేను ప్రార్థనలు చేస్తున్నానే, ఎందుకు ప్రభా ఇలాంటి భయంకరమైన వేదన నాకు కలిగించావు అని అతడు ఏమాత్రము అడగలేదు, అసలు ప్రశ్ననే వేయలేదు. అలాంటి గొప్పతనము యోబుది. మన జీవితాలలో మనమైతే ఎన్ని ప్రశ్నలు వేస్తామో కదా. మనమైతే ఎందుకు ప్రభా, ఎందుకు నాకే ఎందుకు ఇలాగా, నాకే ఎందుకు ఈ వ్యాధి రావాలి, నాకే ఎందుకు ఇలాంటి కష్టం రావాలి, నన్నే నాకే ఇలాంటి భయంకరమైన పరిస్థితి రావాలా, నాకే ఇలాంటి సమస్య రావాలా, నాకే ఇంత నష్టం జరగాల, నాకే ఇలా జరగాల అని మనము ఆలోచిస్తూ ఉంటాము. అనేక సార్లు క్వశ్చన్ చేస్తూ ఉంటాం దేవుణ్ణి. అయితే దేవుడు చెప్తున్నాడు, దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం ఏమంటే, నీతిమంతులు తప్పకుండా ఆ ఆపదలు, ఆ నీతిమంతులకు ఆపదలు కలుగుతాయి. అయితే మనం ఏం చేయాలి? ఆయన మనల్ని విడిపిస్తాడు, వాటన్నిటి నుంచి విడిపిస్తాడు అన్న ఒక్క ఆశ పెట్టుకొని ఉండాలి. ఒక్క ఆశ, ఒక్క నిరీక్షణ, అదే నిరీక్షణ మనం కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం విశ్వాసం కలిగి ఉంటామో అప్పుడే మనకు నిరీక్షణ అనేది కలిగి ఉంటుంది. లేకపోతే మనము అలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండలేము. మనము అలాంటి గొప్ప విశ్వాసం కలిగి ఉండాలంటే మనము దేవునితో ఎక్కువగా సంబంధం కలిగి ఉండాలి. మనము వాక్యం చదువుతూ ఉన్నట్లయితే అనేకమైన విషయాలు మనకు తెలుస్తున్నాయి కదా. మనకి బైబిల్ వాక్యంలో, బైబిల్లో అనేక మంది భక్తులు ఉన్నారు, విశ్వాస వీరులు ఉన్నారు. వారందరి జీవితాలను మనం పరీక్షిస్తే ఒక్కొక్కరు ఎంత వేదనను, ఎంత శోధనను, ఎంత బాధలను ఎదుర్కొన్నారు, అయినా కూడా వారు ఏ విధంగా విడిపింపబడ్డారు మనం చూస్తే ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది. యోసేపును చూడండి. యోసేపు అతడు కూడా మరి చిన్నతనం నుంచే దేవుని తెలుసుకున్నటువంటి వాడు, దేవుని పట్ల విశ్వాసం కలిగినటువంటి వాడు. తండ్రి పెంపకంలో అతడు ఎంతో ప్రార్థనా పరుడుగా, మరి దేవునిపైన ఆధారపడేవాడుగా ఉన్నట్లుగా మనకు అర్థం అవుతుంది. ఎక్కడా రాయబడలేదు, కానీ అతని ప్రవర్తన, అతని యొక్క జీవిత విధానాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది. అవును, ఎవరైతే దేవునిపైన అధికమైన విశ్వాసం కలిగి ఉంటారో, ఎవరైతే నీతి పరులుగా ఉంటారో అలాంటి వారి జీవితమే వేరుగా ఉంటుంది. వారి యొక్క పద్ధతులే వేరుగా ఉంటాయి. వారి యొక్క వారి యొక్క బిహేవియర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. వారి స్వభావము చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆ పిల్లవాడు చిన్నప్పటి నుంచి కూడా ఎంతో నమ్మకస్తుడు. మరి తండ్రికి తన అన్నలు చేసే దుర్మార్గాల గురించి చెప్తూ ఉండేవాడు. మరి తండ్రి వాళ్ళని గద్దిస్తూ ఉండేవాడు. అందుకే వాళ్ళకి చాలా కోపం. అంతేకాకుండా మరి తండ్రి యాకోబు యోసేపుని ఎంతగానో ప్రేమించాడు కాబట్టి మరి ఆ పిల్లవానికి ఒక మంచి చక్కటి ఆ రంగురంగుల అంగీ కుట్టించాడు. దాన్ని బట్టి కూడా వాళ్ళకి ఒక ఈర్ష్య అనేది ఉంది. మరి దేవుడు అతనిని ఎంతగా ప్రేమించాడంటే అతనికి ఒక అతన్ని గురించి ఒక ప్రత్యేకమైన ఏర్పాటు, ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. కనుకనే దేవుడు అతనికి కొన్ని సూచనలు చూపిస్తూ వచ్చాడు కలల ద్వారా. ఎప్పుడైతే ఆ కలలు అతడు చెప్తున్నాడో వాటిని బట్టి కూడా వారికి చాలా కోపం వచ్చింది. ఎందుకంటే ఏంటి, మా పనులన్నీ నిలబడతాయి, సాష్టాంగ పడతాయి, నీ పని ఒకటి నిలబడుతుందా? మరి సూర్యచంద్రులు నక్షత్రాలు అన్ని పదకొండు నక్షత్రాలు అన్నీ కూడా నమస్కారం చేస్తాయా? ఇదేంటి అంటే నేను అమ్మ కూడా నీకు నమస్కారం చేస్తామా అని యాకోబు కూడా కోపగించుకుంటాడు. అలాంటి కలలు మరి అతనికి ఎందుకు వచ్చాయో తెలీదు, కానీ తనకు అర్థం కాలేదు. కానీ అతను ఎంతో అమాయకంగా వాటి గురించి చెప్పినప్పుడు వారికి చాలా కోపం వచ్చి వారు ఎంత కోపంతో అతన్ని ఎలాగైనా ఒక ద్వేషంతో ఉన్నారు. ఒక అవకాశం వచ్చింది, తండ్రి వారిని తల్ అన్నద అన్నల్ని చూసి రమ్మని పంపించినప్పుడు అందరూ కలిసి అతన్ని చంపాలనుకుని గోతిలో పడేస్తారు. అయితే దేవుని ప్రణాళిక వేరుగా ఉంది గనక వాళ్ళలో ఒకరు వాడిని అలా పం అలా చంపొద్దు, ఎందుకు మనం చంపడం అనవసరంగా అనుకుని మనము ఎవరికైనా అమ్మేద్దాం అనుకుని అదే సమయంలో ఇష్మాయేలీలు వచ్చినప్పుడు వాళ్ళకి అమ్మేయడం. మరి యోసేపు ఒక ఐగుప్తు దేశానికి ఐగుప్తు దేశానికి వెళ్ళి అక్కడ ఒక ఒక అధికారి ఇంట పని చేయడం పని చేస్తున్నట్లుగా మనం చూసాం. ఆ పని చేస్తున్న సమయంలో ఎన్ని శోధనలు ఎదుర్కొన్నాడు కదా. అయితే ఆ శోధనలలో నుంచి అతడు ఎంతగానో మరి తనను తాను కాపాడుకున్నాడు. ఎప్పుడు కూడా అతను లొంగిపోలేదు. తనకి చాలా అవకాశం ఉంది లొంగిపోవడానికి, ఎందుకంటే అక్కడ ఎవరూ లేరు. మరి ఆ స్త్రీ, ఆమె ఒక భయంకరమైనటువంటి స్త్రీ, సెడ్యూస్ చేసింది, అతన్ని మరి తనని తనతో చెడుగా ప్రవర్తించమని అడిగింది. అయితే ఇతడు లేదు, దేవు దేవుని ఎదుట నేను అలా ఎలా చేస్తాను అన్నాడు. అందులోనే మనకు అర్థమైపోతుంది అతని యొక్క స్వభావం, అతని యొక్క బిహేవియర్ ఎలాంటిది. అలాంటి గొప్ప మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి అతడు. తను చెరసాలకు వెళ్ళవచ్చు అన్న విషయం గురించి ఎప్పుడు కూడా బాధపడలేదు, ఎప్పుడు కూడా దాని గురించి ఆలోచించలేదు. అయితే దేవుని ఎదుట యథార్థంగా ఉండాలన్న విషయాన్ని మాత్రం అతడు చక్కగా నేర్చుకున్నాడు, దాన్ని పాటించాడు. మరి ఆ చెరసాలలో ఉన్నప్పుడు కూడా ఎంతో చక్కటి ప్రవర్తన కలిగి ఉన్నాడు కనుకనే ఆ చెరసాల అధికారికి అతని పట్ల దయ కలిగింది, కటాక్షం కలిగింది. కాబట్టి అతన్ని మరి భయంకరంగా ఒక ఖైదీలాగా చూడకుండా అక్కడ ఒక సూపర్వైజర్ లాగా పెట్టినప్పుడు అతనికి కలిగినటువంటి పరిచయాలను బట్టి ఫరో దగ్గర పనిచేసే ఇద్దరు వర్ వర్కర్స్ దగ్గర వర్కర్స్తో మాట్లాడడం, వారికి వచ్చిన కలలకు భావాలు చెప్పడం, ఆ తర్వాత దాని ద్వారా అతడు ఫరో ఎదుటికి తీసుకురా తీసుకువెళ్ళబడ్డం, అక్కడ అతడు అతడు ఫరోకు వచ్చినటువంటి కల భావం చెప్పడం వలన అతడు ఒక గొప్ప అధికారిగా, ఒక గొప్ప మంత్రిగా అక్కడ ఉండడం, ఏర్పాటు చేయబడ్డం. ఆ తర్వాత అతనే తన అన్నలకి, తండ్రికి, అందరికీ కూడా ఆహారము సమకూర్చే ఒక గొప్ప ధన్యతలోనికి, తనకు వాళ్ళకు మాత్రమే కాదు ఇంకా అనేక దేశాల వారికి అతడు ఆహారం పంచుతూ రావడం జరిగింది. ఇంత గొప్ప ధన్యత కలిగి ఉండడం కోసం దేవునికి ఒక ప్రణా ప్రణాళిక కలిగి ఉంది కనుకనే అతనికి అన్ని ఆపదలు కలిగాయి. మరి అయితే యోసేపు కోపగించుకొని మరి దేవుని పట్ల కోపంతో మరి దేవునికి వ్యతిరేకంగా జీవి తన యొక్క ఆలోచనలు ఉండి ఉన్నట్లయితే దేవునికి విధేయుడుగా ఉండలేకపోయేవాడు కదా. ఆ విధంగా దేవుని నుంచి, దేవుని ప్రణాళికకు దూరం అయ్యేవాడు కదా. అలా పోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలా దేవుని ప్రణాళికకు దూరమై కొంతమంది దేవుడు వారి పట్ల కలిగిన ప్రణాళికకు ప్రణాళికను కంప్లీట్ చేసుకోలే పరిస్థితి లేకుండా పోగొట్టుకునేటువంటి పరిస్థితిలో చాలామంది ఉన్నారు. మరి దేవుడు మనందరి పట్ల కూడా ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. మనం విశ్వసించి ఆయన పైన ఆధారపడి ఆ తీ ఆ యొక్క ప్రణాళిక కొరకు మనం ఎదురు చూడాలి. ఆయనకు మన పట్ల ఉన్నటువంటి ప్రణాళికలు చాలా ఉన్నతమైనవి. ఆయన తలంపులు మన తలంపుల వంటివి కావు, ఆయన మార్గములు మన మార్గముల వంటివి కావు. అవన్నీ కూడా ఎలా ఉంటాయంటే భూమి కంటే ఆకాశం ఎంత ఎత్తుగా ఉన్నదో అంత ఎత్తుగా, అంత ఉన్నతంగా ఆయనకు మన పట్ల ప్రణాళికలు ఉంటాయి. ఈ మధ్య కాలంలో ఆ ప్రణాళికలు నెరవేర్చడం కోసం దేవుడు అనేకమైన శ్రమలు ఒకవేళ తీసుకురావచ్చు మన జీవితంలో. అయితే వాటి అవన్నీ ఒక పరీక్షగా రావచ్చు, లేదా కొన్ని పరిస్థితులను మనం ఎదుర్కోవాలంటే కొన్ని శ్రమలను అనుభవించవలసి వస్తుంది కదా. అలాంటి కారణం చేతనైనా కూడా కావచ్చు. అయితే వాటి కొరకు మనము వాటిని గురించి మనం ఆలోచించకుండా, శ్రమలను గురించి ఆలోచించకుండా, మనకు వచ్చిన ఆపదల నుంచి ఆలోచించకుండా గురించి ఆలోచించకుండా మనం నిత్యం కూడా ఆయన పైన మాత్రమే మన చూపు నిలిపి దేవునిని ఎల్లప్పుడూ కూడా స్తుతించేవారుగా ఉండాలి. ప్రభువా, నాకు వచ్చినటువంటి ఈ ప్రమాదం కానీ, ఈ కష్టం కానీ, ఈ శ్రమ కానీ, ఈ ఇబ్బంది కానీ, ఈ శోధన కానీ ఏదైనా సరే తండ్రి, వీటన్నిటిలో నుంచి నన్ను తప్పించు. నువ్వు తప్పిస్తావని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నువ్వు ఇచ్చిన వాగ్దానం ప్రకారము నీతిమంతులు నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును అని రాయబడింది కదా. తండ్రి, మాకొచ్చిన ఈ కష్టం నుంచి నీవే విడిపిస్తావు కాబట్టి నీకే స్తుతి, నీకే స్తోత్రమని మనం యోబు ఏ విధంగా అయితే స్తుతించాడో ఆ విధంగా మనం స్తుతించగలగాలి. ఆ విధంగా స్తుతించినప్పుడు మనం తప్పకుండా మనకున్నటువంటి సమస్యలలో నుంచి మనము బయటికి వస్తాము. అంతేకాదు, దేవుడు మన గురించి ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడో ఆ ప్రణాళికను తప్పకుండా నెరవేర్చుకుంటాడు. మరి దేవునికి మనము వినయ విధేయతలు కలిగిన వారమై జీవించడానికి దేవుడే మనకు కృప అనుగ్రహించాలని దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాలి. ఏ శోధన వచ్చినా ఇది నీ చిత్తమేమో తండ్రి, ఒకవేళ నీ చిత్తమైతే దీన్ని ఎదుర్కోవడానికి నాకు సహాయం చేయి, నాకు కావలసిన అన్ని అంత అన్ని రకాల జ్ఞానము నాకు అనుగ్రహించు, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ ఎలాంటి ఈ పరిస్థితిని నేను ఎలా ఎదుర్కోవాలి, దీని అంతటికీ నాకు కావాల్సిన జ్ఞానం ఈ ప్రభువా అని మనం నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేస్తూ ఉండాలి. అనుదినము మనము ఏ శోధనలోనికి వెళ్తాం మనకు తెలియదు కాబట్టి అనుదినము మనం ప్రార్థనలు చేస్తుండాలి. ఈ కీడు రానియకుండా నన్ను కాపాడు అని మనం ప్రార్థన చేస్తాం. ప్రభువైన యేసుక్రీస్తు మనకు నేర్పినటువంటి ప్రార్థన నేర్పించాడు కదా, అలాంటి ప్రార్థన మనము ఎల్లప్పుడూ కూడా హృదయంలో మనం కలిగి ఉండాలి. మనము ఏ మాట మాట్లాడుతున్నామో, మనము ఏం చేస్తున్నామో, ఏ పని చేస్తున్నామో, ఈ పని చేయడం వల్ల ఎలాంటి పరిస్థితులు జరుగు అవ్వచ్చు అన్న ఒక విచక్షణ జ్ఞానము, వివేకము అనేది కూడా మనం కలిగి ఉండాలి. జ్ఞాన వివేకము కలిగిన ఆత్మకు ఆధారమైనటువంటి దేవుని ఆత్మ మనకు కలిగి ఉన్నాం. మనము దేవుని యొక్క పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు, మనకు నిత్యము నడుపుదలగా ఉంటున్నాడు, ఆయన మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ ధైర్యంతో మనం ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపించాలని మనము ఆయన పైన ఆధారపడి జీవిద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక.
సర్వ సర్వోన్నతుడా, నిజమే తండ్రి, మరి నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, అయితే వాటన్నిటిలో నుండి మీరు మమ్మల్ని విడిపిస్తారు, అన్నిటిలో నుండి విడిపిస్తారు. దేవా నీకు స్తోత్రం. అవును తండ్రి, మా జీవితాలలో మేము ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటామో, ఈ దినం ఎలాంటి పరిస్థితుల్లో మేము వెళ్తామో మాకు తెలియదు. కానీ నీవు మాకు ముందుగా నడుస్తున్నావు, మా మార్గంలన్నీ సరళం చేస్తున్నావు. కాబట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ఈ నూతన దినంలో మీరు మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రం. ఈ నూతన దినంలోకి మమ్మల్ని ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి నీకు వందనములు. అనుదినము మా పట్ల నీవు నూతనంగా వాత్సల్యం పుట్టిస్తూ పుట్టి మమ్మల్ని నడిపిస్తున్నందుకు తండ్రి, మా పట్ల మరి ఎంతో ప్రేమ చూపిస్తున్నందుకు దేవా నీకు వందనములు. ప్రభా, నీ ప్రేమ గల హస్తాలకు మమ్మల్ని మేము అప్పగించుకుంటున్నాము. దేవా, ఈ ఉదయకాలంన నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. మహోన్నతుడవు నాయన, గొప్ప దేవుడవు, సర్వోన్నతుడవు తండ్రి, నీకే వందనములు, స్తోత్రములు. మా తండ్రి దేవా, ఈ దినమంతా మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, మా పనులలో మీరు మాకు తోడై ఉండండి. మేము ఏ విధంగా మాట్లాడాలో, ఏ విధంగా పని చేయాలో, ఏ పనికి ఎలాంటి జ్ఞానం మాకు అవసరమో, ఏ స్కిల్స్ మాకు అవసరమో అవన్నీ కూడా మీకు తెలుసు తండ్రి. మీరే కృపతో కనికరించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినమంతా మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన, మీరు ఇచ్చినటువంటి గొప్ప వాక్యమును బట్టి నీకు వందనములు. అవును ప్రభా, మేము నీతిమంతులంగా ఉన్నాము, నిన్ను అంగీకరించినటువంటి వారమై ఉన్నాము. అయితే మేము ఎలాంటి ఆపదలు ఎదుర్కొంటామో మాకు తెలియదు. ఏ ఆపదనైనా సరే తండ్రి, మేము దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండడానికి సహాయం చేయండి. మా తండ్రి, మా ప్రయత్నాలు ఏమీ పని చేయవు, మేమేమీ చేయలేము. ఏ నరుని ఆశ్రయించలేము, ఏ రాజును కూడా ఆశ్రయించలేము, ఏ అధికారిని ఆశ్రయించలేము, ఎవరిని ఆశ్రయించలేము తండ్రి. నీవైతే మాకు గొప్ప ఆశ్రయమై ఉన్నావు. మీరు తప్ప మాకెవరూ లేరు. నరుని ఆశ్రయించట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని మేము గ్రహించి నిన్ను మాత్రమే ఆశ్రయించి నిన్నే అడుగుతున్నాం తండ్రి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దేవా, నీకే వందనములు, స్తోత్రములు. మా తండ్రివైన దేవుడవు, రక్షకుడవు నాయన, నీకే వందనములు. మా తండ్రి, ఈ దినమంతా మాకు తోడై ఉండి మా ప్రయాణములలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులను దీవించండి. వారికి మంచి తెలివిని, జ్ఞానమును, జ్ఞాపక శక్తులను, మంచి ఆరోగ్యమును అనుగ్రహించండి. ప్రభా, నీ యందు భయభక్తులు అనుగ్రహించండి. ఎవరు కూడా శోధనలలో చిక్కుకొనకుండా కాపాడండి. సాతాను ఉచ్చులలో పడకుండా వాళ్ళను కాపాడమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, నీ దయగల హస్తములతో నాయన వాళ్ళను దీవించమని ప్రార్థిస్తున్నాము. ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరికి విజయం అనుగ్రహించండి దేవా. మా తండ్రి, నిరుద్యోగులను దీవించి వారికి తప్పకుండా ఉద్యోగాలు అనుగ్రహించి వారికి తగిన మార్గం చూపించి ప్రభా చక్కటి మార్గంలో వారు జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన.
మా తండ్రి దేవ, వారిలో ఉన్నటువంటి మరి నిరాశను, నిస్పృహను, కృంగుదలను సమస్తమును తొలగించమని, నీ పైన ఆశతో, విశ్వాసంతో, నిరీక్షణతో వారు జీవించలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహముల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి వారికి తగిన చక్కటి సంబంధమును మీరు కుదర్చమని ప్రార్థిస్తున్నాం. దేవా ప్రభా, మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశింపజేసి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభా. ఎలాంటి కాంప్లికేషన్స్ ఉండకుండా ప్రతి ఒక్కరిని కాపాడమని వేడుకొంచున్నాం. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి మా ప్రభా. మనస్పర్ధలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా శాంతితో సమాధానంతో జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉన్నారో ఆ అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. స్వస్థపరిచే దేవుడవు నీవే మా తండ్రి దేవా. ప్రతి అనారోగ్యమును కూడా మీరు స్వస్థపరచగలరు. ఈ దినము సర్జరీలో గుండా వెళ్తున్నటువంటి వాళ్ళని దీవించి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి ప్రభా, ఆ సర్జరీ నుంచి క్షేమంగా బయటకు వచ్చినట్లుగా, మరి ఆరోగ్యంగా దాంట్లో నుంచి కోలుకున్నట్లుగా సహాయం చేయండి మా ప్రభా తండ్రి. ఏ విధమైనటువంటి అనారోగ్యం ఉన్నా, ఎన్ని రకాల జబ్బులు ఈ లోకంలో ఉన్నాయి ప్రభా, వాటన్నిటిలో నుంచి కూడా స్వస్థత యేసునామంలో ప్రతి ఒక్కరికి కలుగును గాక. పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక ప్రభా. గుండె కండరాలను బలపరచండి. లంగ్స్ చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. బ్రెయిన్ చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. ప్రతి వ్యవస్థ కూడా నాయన, శరీరంలోని ప్రతి వ్యవస్థ కూడా ప్రభా సంపూర్ణంగా చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఎవరైతేనైనా లివర్ Problems తో ఉన్నారో, ఫ్యాటీ లివర్తో కానీ లివర్ సిరోసిస్తో కానీ యేసునామంలో స్వస్థత కలుగునుగాక. ఆ పరిస్థితిలో నుంచి బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. క్యాన్సర్తో బాధపడుతున్న వాళ్ళను ప్రభా మీరు దర్శించండి దేవా ప్రభా. యేసునామంలోనైనా ప్రతి క్యాన్సర్ కణము లయమైపోను గాక తండ్రి. సంపూర్ణ స్వస్థత కలుగును గాక. కీమోథెరపీ అవసరం రాకుండా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, డయాలసిస్ అవసరం ఎవరికి లేకుండా చేయమని వేడుకొంచున్నాం మా తండ్రి. దేవా, సంపూర్ణమైన ఆరోగ్యంతో ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయండి మా దేవా తండ్రి. కండరాల నొప్పులతో, కీళ్ళ నొప్పులతో, మరి అనేక రకాల నరముల సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని తండ్రి దయచేసి స్వస్థపరచమని వేడుకొంచున్నాం మా తండ్రి. మైగ్రేన్ తలనొప్పులు, స్పాండిలైటిస్ వల్ల తలనొప్పుల నుంచి యేసునామములో విడుదల కలుగును గాక మా ప్రభా తండ్రి. ఎంతమంది అయితేనైనా మరి cervical spondylitis, lumbar spondylitis, shoulder pain, frozen షోల్డర్స్తో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని నాయన యేసునామములో స్వస్థపరచు నాయన. సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి తండ్రి. మా ప్రభా నాయన సైనస్ Problems యేసునామములో తొలగిపోవును గాక. మా తండ్రి దేవా కంటి చూపును మెరుగుపరచండి. మా తండ్రి చెవిలో ఉన్న సమస్యలను యేసునామములో తొలగిపోనట్లుగా సహాయం చేయండి. మా ప్రభా గ్యాస్ట్రైటిస్ నుంచి విడుదల కలుగును గాక. మా తండ్రి ప్రతి ఒక్కరిని కూడా ఆరోగ్యంతో ఉంచి ప్రభా నీ కొరకు జీవించలాగున ప్రభా ప్రతి ఒక్కరు కూడా విజ్ఞాపన ప్రార్థన చేసి చేయలాగున సహాయం చేయండి. మా తండ్రి దేవ ప్రతి కుటుంబంలో కూడా నాయన చిన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఎంతోమంది చిన్న బిడ్డలు అనేక రకాలతో రకాల సమస్యలతో ఉన్నారు. యేసునామములో అందరినీ కూడా స్వస్థపరచండి నాయన. ప్రభా ఎంతోమంది తలసేమియా వ్యాధితో బాధపడుతున్నారు నాయన, స్వస్థపరచండి నాయన. మా ప్రభా తండ్రి అనేకమైన అనారోగ్యంలో జెనెటికల్ Problems తో బాధపడుతున్న వాళ్ళని నాయన స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి నాయన చక్కగా డెవలప్మెంట్ లేనటువంటి వారిని, మాట్లాడలేనటువంటి వారి బిడ్డలను ప్రభా త్వరగా చక్కగా మాట్లాడినట్లుగా ప్రభా అలర్ట్గా తండ్రి చక్కగా నాయన నార్మల్గా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. తెలివితేటలతో వాళ్ళని నింపండి దేవా. ప్రభా నీ యందు భయభక్తులతో వాళ్ళని పెంచడానికి ఆ కుటుంబంలోని తల్లిదండ్రులు వారి కుటుంబ సభ్యులందరినీ కూడా దీవించినాయన ప్రభా గ్రాండ్ పేరెంట్స్ని దీవించిన వారికి అందరికీ జ్ఞానం అనుగ్రహించిన ఆయన ఆ పిల్లలను చక్కగా పెంచడానికి వారు మరి వారి యొక్క వారికి కావాల్సిన జ్ఞానం ఇచ్చి నాయన వాళ్ళను నీ మార్గంలో పెంచుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మంచి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయండి ప్రభా. ఏ విధమైన అస్వస్థతలు కానీ, అనారోగ్యములు కానీ, కొదువలు కానీ ప్రభా లోపములు కానీ లేకుండా ప్రతి ఒక్కరిని నాయన మంచి స్థితిలో ఉంచండి ప్రభా. ఎంతోమంది ఆటిజంతో బాధపడుతున్నారు. యేసునామంలో స్వస్థత కలుగును గాక ప్రభా. సంపూర్ణమైన స్వస్థత యేసునామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా నాయన ఇంకా నాయన ఎంతమంది నాయన అనేక సమస్యలతో ఉన్నారు, అప్పుల సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారు. వారిని అందరినీ లేవనెత్తండి. అన్యాయాలకు గురైనటువంటి వాళ్ళని, అక్రమాలకు గురైనటువంటి వాళ్ళు దీవించి వాళ్ళను మరి లేవనెత్తి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. ప్రభా అన్యాయస్తులు, అన్యాయపు తీర్పు పొందినటువంటి వారి పక్షాన ప్రభా మరి వ్యాజ్యమాడు దేవుడు మీరే ఉన్నారు దేవా. ఎంతమంది ప్రభా మరి అలాంటి సమస్యలతో ఉన్నారు, కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలతో బాధపడుతున్నారు. వారందరికీ న్యాయం దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను కాపాడి నాయన వారికి దీవించి వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులు, చిన్నారులు వాళ్ళను కూడా మీరు దీవించి వారికి సహాయం చేయండి. శ్రమలు అనుభవిస్తున్న వాళ్ళను కనికరించి లేవనెత్తండి, సహాయం చేయండి నాయన.
మా ప్రభా, ఎవరికి ఎలాంటి అవసరం ఉన్నా నాయన ప్రభా మా మరి తగిన సహాయము అనుగ్రహించండి. మేము కూడా నాయన మాకు తారసపడిన వారికి ఎవరికైనా ప్ర సహాయం చేసేవారిగా మేము ఉండడానికి కృప చూపించమని వేడుకుంటున్నాము. మా తండ్రి దేవా, ఈ దినం ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి క్షేమకరమైన ప్రయాణం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా తండ్రి, ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు అనారోగ్యములు కలగకుండా కాపాడమని ప్రభా, వారి యొక్క పనులునైనా జయప్రదంగా ముగించుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, మరి ఈ దినమంతా కూడా మాకు తోడైండమని తండ్రి, ఈ దినము ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరికి ఎలాంటి సమస్యలను తొలగించమని ప్రార్థిస్తున్నాం. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి దేవా. నిన్ను అంగీకరించే కృపను దయచండి. వారిలో మారు మనసును అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్కరికి మారు మనసు అనుగ్రహించండి ప్రభా. వారి మనోనేత్రాలను వెలిగించండి మా దేవా. నీ సిలువ విలువను గ్రహించి నిన్ను అంగీకరించి నిన్ను నిన్ను మరి తెలుసుకొని ప్రభా, నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎంతమంది దుర్వ్యసనాలకు గురై ఎంత భయంకరంగా మరి పీడించబడుతున్నారో, బంధకాలలో ఉన్నారో, యేసునామములో ఆ బంధకాలని తొలగిపోనుగాక. సంపూర్ణమైన స్వస్థత వారిలో కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సేవకులను ఆశీర్వదించండి. వారంతా ఎంతగానో ప్రార్థనలు చేస్తుండగా వారిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మమ్మల్ని అందరినీ మరి కాపాడండి. ఈ దినము బర్త్డేలు, వివాహ దినము జరుపుకుంటున్నటువంటి బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.